ఏపా Aaksanand, ఏం మరి ఎట్లెట్లా నీ వీడియోలు ఏం బాగా బలంగా పోతున్నాయి?
పోతుండాయప్ప మరి.
మళ్ళీ ఏం చేస్తామే?
ఏం చేస్తావు ఇంక? పోయిన వస్తాయా తిరిగి?
రావా?
ఇంక రావు అవి.
మళ్ళీ ఎట్లా, ఏం కథ?
పోయినవి పోతుండాయి, వచ్చేవి వస్తుండాయి. మరి ఎట్లా చేస్తాం? గీతా పొలాయి మూతాడా?
నువ్వే చెప్పాలబ్బా, ఆమ్లెట్ మూత మూతాడా?
వాడు ఇక పెప్సీ మూతాడు బాయ ఇంటి కొంపుకి. వాడు రాడు ఇంకా, నా మంట గుళ్ళి అంటాడు ఇంకా.
అంతే అంటావా? మరి నువ్వేం చేస్తావు?
ఇంకా ఇంకేం చేస్తావు? ఇంక రౌండ్ తిరుగుతున్నాను.
ఏం పాడైపోయాకి?
ఏం పాడైపోతావో ఏమోపా.
పనికి బొమ్మంటే నువ్వు ఇక్కడ తిరుక్కుంటూ అక్కడిక్కడ ఆనందం.
పోడు. మరి.
ఇట్లా చేస్తావా ఇంక నువ్వు?
ఇట్లే ఉన్నాని.
ఇట్లే ఉన్నా సంసారం.
చందు సంసారం కూర్చున్నాను ఇంక పోయి. మరి.
సంజు శాంసన్తో పోయి కూర్చుంటావా?
గుర్నూలు ప్యాకెట్లు ఇస్తాడు, అయిపోద్దు. పోయి ఇంక కూర్చునేదే.
ఆ మనిషితోనా? ఆ మనిషిని అల్లరి పట్టి చెప్పుకున్నాను.
అల్లరి
ఆ మనిషి నిన్ను చూసి ఎదబడ్డావు.
ఆ మనిషి ఎదబడ్డాడు.
మరి ఎట్లా చేస్తామే?
ఎట్లా చేస్తావు?
నువ్వే చెప్పాలప్పా.
యాప్ ఇస్తే గుర్నూలు ప్యాకెట్లు బాగుంటాయి. మరి యాప్ 10 రూపాయలు ఇవ్వాలి యాప్కి, చందు సంసాంకి.
నువ్వా? ఏ అప్పు పెట్టినావా?
ఓ, ఇవ్వాలప్ప యాప్కి.
ఆనంద్, ఏ దమ్మాస్ గాడు వస్తా అని చెప్పి రాలేదు చూడు ఆనంద్.
రాడు ఇంకా వాడు, ఇంక మటన్ చికెన్ తింటుంటాడు ఇంకా.
ఇప్పుడు పెద్దల పండుగ.
ఇవాళ పెద్దల పండుగ. తింటుంటాడు ఇంకా వాడు.
మరి ఎట్లా చేస్తాం వాడిని?
ఇంక ఎట్లా చేస్తావు ఇంకా?
Aaksanand.
ఆడు వస్తున్నాడు చూడలే వాడుగా. ఇంకా?
వస్తున్నాడా?
ఇంకా?
కాదు Aaksanand, ఇక్కడ చూడి. ఏం వా, ఇది ఎక్కువ చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావు నువ్వు?
రాలేదప్ప.
మళ్ళీ ఏం వీడియోలు తీస్తున్నావు లేదని చెప్పి అందరు ఎదబడిస్తున్నావు కదా.
మరి రాలేదప్ప.
మళ్ళీ ఏం నీ పరిస్థితి ఏం చెప్తే?
అంతే ఇంక పరిస్థితి ఇంక.
ఆ?
ఇంక అంతే ఇంక.
పనికి పోకోకున్నట్లా నువ్వు? ఏమా తమాషాలు చేస్తున్నావు నువ్వా?
రాలేదప్ప.
ఆ?
రాలేదు.
గేర్లో అంత నీ మీద కంప్లైంట్లు ఇస్తున్నారు.
రాను, రానులే.
ఆ?
ఎన్ని వచ్చినాయి ఇప్పుడే?
3.5 కంప్లైంట్లు వచ్చినాయి.
ఇంక రానులే, ఇంకొక లచ్చ రానులే.
ఎదబడేది లేదని చెప్పు. ఏం అంత లెక్క లేకున్నట్లు నువ్వా?
ఇంక అంతే.
ఆ?
అంతే.
భయం భీతి లేదా నీకు?
లేదా.
ఎవరు భయపడవని చెప్పు.
ఎవరికి ఎదబడి.
ఏం అట్లా తయారైనావు నువ్వు?
అంతే, వాడు దమ్మస్ పంది వస్తే పోయేదే ఇంక ఇంటికి.
ఏటికి?
మరి ఏం చేస్తావు? ఈడుండు, ఆ పంది రాలే.
యాటికి పోయింది అది?
అది బాగా చికెన్ మటన్ తినుకుంటుంది. గేర్లు గేర్లు అది.
గేర్లు గేర్లు తింటుంది.
రాలని కుదిరినది అంగారా మరి అక్కడ మనం మట చూసావా?
మరి ఏం చేస్తామి, ఏం కథ?
ఇంకేం చేస్తావు మొబ్బా అయిపోచేతాలకి.
కదా.